నిన్ను నువ్వు తెలుసుకోరన్నా, నిన్ను తెలియక ఏది తెలిసిన వ్యర్థమేనన్నా. ఆత్మయందున విశ్వమంతయు ఇమిడి ఉన్నది స్పష్ట రీతిని. ఆత్మనెరిగిన సర్వజగము ఎరుగబడినది ఎగుచునున్నది తత్వసారము తెలుసుకోరన్నా. సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. ఇదిగో ఇప్పుడు చెప్పుకున్నాం కదూ, మానసంబున భయము వీడన్నా అన్నదాని యొక్క అర్థమే ఇక్కడ కూడా మనకు ప్రబోధింపబడుతుంది. నిన్ను నువ్వు తెలుసుకో. నువ్వు క్షణభంగురమైన ఈ దేహానివా, పుట్టి చచ్చేటువంటి ఈ తోలుతిత్తి వంటి యంత్రము వంటి ఈ దేహానివా నువ్వు కాదు. నీ స్వరూపమేంటి నువ్వు తెలుసుకోకుండా ఈ లోకంలో ఏది తెలుసుకున్నా దానివల్ల నీకే ప్రయోజనం లేదు. నీ ఆత్మస్వరూపమందే విశ్వమంతా, ఈ విశ్వమంతా ఇమిడి ఉంది. అతి స్పష్టంగా నీ ప్రకాశాన్ని వీడి ఏదీ లేదు అని నువ్వు చూస్తే నీకు తెలుస్తుంది. అట్టి ఆత్మస్వరూపమైన నిన్ను నువ్వు ఎరిగి సర్వజగము కూడా నీ చేతనే తెలియబడుతోంది అవుతోంది తప్ప నిన్ను విడిచి ఏదీ లేదు. ఉన్నది అఖండ సచ్చిదానంద పరబ్రహ్మమైన నీ స్వరూపమే అని తెలుసుకోవయ్యా. ఓయి ఆధ్యాత్మిక సాధకుడా, సత్యము నెరిగి దుఃఖరహితుడు కావాలనుకుంటుంటే ఓ ముముక్షువా, సద్గురు యొక్క ప్రబోధతో నీవు నీ నిజ స్వరూపాన్ని పొంది మానవ జన్మ ఉండగానే ధన్యతను పొందవయ్యా అని గొప్ప ప్రబోధ చేసినటువంటి సద్గురు జయప్రకాశానంద స్వాముల వారికి అనేక అనేక వందనములు. హరి ఓం.